ఆమేన్. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం, లూక్ చాప్టర్ ఫోర్టీన్. ఇప్పటికే రెండు ప్రసంగాలు అయినాయంట, మూడో ప్రసంగం. విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారు ఆయనను కనిపెట్టుచుండిరి. పరిసయ్యుల అధికారులు, పరిసయ్యులు అంటే తెలుసుగా మీకు, పారసీస్, సద్దుసీస్ అంటే సద్దూకయ్యులు. వీళ్ళంతా వాక్యం బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళలో కూడా పరిసయ్యుల్లోనే మళ్ళా అధికారి. ఆ వారింటికి యేసయ్య వెళ్ళాడంట. మనం కొన్నిసార్లు ఎవరింటికి వెళ్ళాలో ఎవరింటికి వెళ్ళకూడదో ముందే రాసి పెట్టి కూర్చుంటాం. కొన్నిసార్లు అస్సలు వెళ్ళకూడని వెళ్ళ ఇళ్ళకి మనమే వెళ్ళొద్దని చెప్తున్నాం, అది వేరే సంగతి. కానీ ఏదో మన సొంత జ్ఞానంతో మనం వెళ్ళకుండా ఉండడం మంచిది కాదు. ఈ పరిసయ్యులు యేసయ్యకు వ్యతిరేకంగా పనిచేస్తారు. అయినా వారింటికి నేను అనుకోవడం వాళ్లే రమ్మని అడిగి ఉంటారు, అయ్యా కాస్త వస్తారా మా ఇంటికి భోజనానికి అని ఉంటారు. కాబట్టి యేసయ్య భోజనానికి వెళ్ళారు. ఇక యేసయ్య ఎప్పుడైతే భోజనానికి వెళ్ళాడో ఇక వాళ్ళు అనుకుంటున్నారు దొరికిందే ఛాన్సు, దేనికి అసలు ఈయన ఇక్కడ ఎలా ఉంటాడో ఏం చేస్తాడో, ఏం చేసినా కానీ ఏలు పెట్టి చూయిద్దాం అని రెడీగా ఉన్నారు. మరి దేశంలో కొంతమంది నువ్వు ఏదన్నా చెయ్యి ఏం చేస్తారు, నిన్ను ఆక్షేపిస్తారు. నువ్వు ఏదన్నా చెయ్యి, you do anything, అదెందుకు చేశావు, నల్లగుంటే నల్లగున్నావు అంటారు, ఎర్రగుంటే ఎర్రగున్నావని నీకు ఎక్కువ అంటారు, పొట్టిగుంటే పొట్టిదంటారు, బారుగుంటే బారుదంటారు. ఎట్లా ఉన్నా కానీ కొంతమందికి ఆక్షేపణ చేయటమే. ఇదిగో ఈ కేడర్ వాళ్ళది, ఎవరిది? పరిసయ్యులది. అక్కడికి యేసయ్య వెళ్ళాడు. స్తోత్రం, హల్లెలూయా. భోజనానికి వెళ్ళి కూర్చుంటే ఏం జరిగిందో చూడండి. వాళ్ళందరంట ఆయన ఏమి చేయునో అని వారు ఆయనను కనిపెట్టుచుండరు. యేసయ్యను దేనికి కనిపెట్టాలి? మేలేమన్నా చేస్తాడేమోనని కనిపెట్టాలి. యేసయ్యను దేనికి కనిపెట్టాలి? కీడు నుండి తప్పిస్తాడని కనిపెట్టాలి. యేసయ్యను దేనికి కనిపెట్టాలి? రక్షిస్తాడని కనిపెట్టాలి. కానీ వాళ్ళు దానికి కనిపెట్టట్లా. దేనికి కనిపెడుతున్నారు అమ్మా? నేరాలు మోపడానికి కనిపెడుతున్నారు. చూసారా? చూసారా? మరి మీ ఉద్దేశం ఏంటో యేసయ్య విషయంలో? వారాయనను కనిపెట్టుచుండిరి. చదవండి.
అప్పుడు జలోదర
అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట. మీకు ఇంగ్లీష్లో అర్థం అవ్వాలంటే ఇంగ్లీష్లో చూస్తే తెలుస్తుంది జలోదర రోగం అంటే ఏంటో. స్తో ఇదివరకు చెప్పాను. స్తోత్రం. ట్రోప్సీ అని ఉందా? ఇంకొక ట్రాన్స్లేషన్లో ఏముందో చూడండి. స్తోత్రం. జలోదర రోగము కలిగిన వాడు ఒకడు ట్రోప్సీ అని ఉందా? అక్కడ ఉన్నాడు. అక్కడ ఉంటే ఏం జరిగిందో చదవండి. ఏం యేసయ్య విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా?
అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడగగా
ఉమ్. ఎందుకు అడిగి ఉంటాడు అయ్యగారు? వాళ్ళు ఆల్రెడీ దానికోసమే ఎదురు చూస్తున్నారు కాబట్టి. ఇప్పుడు గనక యేసయ్య వాడిని రోగాన్ని స్వస్థపరిస్తే, ఇవాళ అసలు విశ్రాంతి దినం ఏంటి, నువ్వు స్వస్థతలు చేయటం ఏంటని. అంటే కొంతమందికి రూలే ఎక్కువ మనుషుల కంటే కూడా. క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి తేడా ఏంటంటే, యేసుక్రీస్తు వారు కొన్ని చోట్ల రూల్ తీసి ప్రక్కన పెట్టి మనుషులకు క్షేమాన్ని ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. రూల్ అంటే ఎట్లా ఉంటుందో మీకు చెప్పనా? మొన్న అక్కడ మనం క్రిస్మస్ పెట్టామా, భోజనాలు పెట్టామా? అక్కడ కొన్ని వస్తువులు మిగిలినాయి అంట. ఫిలిప్పళ్ళు అక్కడ ఉంటారు కదా, ఏది పెద్ద గ్రౌండ్లో, ఆ వస్తువులు మిగిలినాయని ఆ రత్నక్క ఏం చేసింది, మా పిల్లల్లో ఒక పిల్లాడికి ఇచ్చి, ఒరేయ్ నువ్వు వెళ్ళి జాగ్రత్తగా మమ్మీకి ఇచ్చిరా అని పంపించింది. మమ్మీకి ఇచ్చిరా అని పంపించింది. ఇప్పుడు వాడు వచ్చాడు, ఆ వస్తువులన్నీ ఏది ఉల్లిపాయలు ఏమంటారు అట్లనే పచారీ సరుకులన్నీ పట్టుకుని వచ్చాడు. ఇప్పుడు మమ్మీకి ఇద్దామని వస్తే మమ్మీ ఏమో లోపల ఉండింది. ఈ లోపుగా మన ఇంట్లో అన్ని సహకరించే బిడ్డ పద్మ అక్కడ ఉంది. నాకు ఇచ్చిపోరా అందంట. నీకేమోనక్క, రత్నక్క మమ్మీకే ఇవ్వమందని చెప్పాడట. ఒరే మమ్మీకి ఇచ్చినా లోపల పెట్టేది నేనేరా అని చెప్పిందంట. అయినా కానక్క నేను మాత్రం నీకు ఏవను, రత్నక్క గట్టిగా చెప్పింది, మమ్మీకి అప్పచెప్పి రమ్మని చెప్పి. ఈలోపు వాదం ఆడుతుంటే నేను బయటకు వచ్చా. నేను బయటకు వస్తే నా ఎంక అట్లాగే చూస్తున్నాడు. స్టోరీ నాకు చెప్పారు. ఒరే నేను మమ్మీ వాళ్ళ హస్బెండ్నేరా, నాకైనా ఇస్తావా అన్నా. వాడు నా అంక చూసి నవ్వుతున్నాడు కానీ ఇస్తానంటలా. వాడు రూల్ అంతే. కొంతమంది రూల్లో అంత గట్టిగా ఉండిపోతారు. పని జరిగిందో జరగలేదో కూడా అక్కర్లా, మనిషి బతికాడో చచ్చిపోయాడో వాళ్ళకి అక్కర్లా, అనవసరం. వాళ్ళు అలాంటి రూల్స్తో మరి రూల్గా ఉండేటటువంటి వాళ్ళు పరిసయ్యులు. యేసయ్యను అప్పటికే పట్టుకుందామని రెడీగా ఉన్నారు. అప్పుడు యేసయ్య అన్నాడు ఏమని, ఇదిగో అప్పుడు ఆయన వారితో చా
తీసి స్వస్థపరచు మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను
ఆ ఆయన అంటే అక్కడ ఆ మాటే రాయాలి. అప్పుడు ఆయన వానిని చేరదీసి,
స్వస్థపరిచి
చూసారా, వానిని చేరదీశాడు. యేసయ్యలో ఉన్న గొప్ప సంగతి ఏంటంటే అందరూ నిన్ను రూల్స్తో పక్కగా నెడతారు. నీ వైపు చూడడంలోనే వాళ్ళకి రూల్స్ అన్నీ గుర్తొస్తాయి. ఇదిగో ఇది చూడు, అదిగో అది చూడు, వీళ్ళ రూల్ ప్రకారం అయితే లేదు, ఆ రూల్ ప్రకారం అయితే లేదని. కానీ ప్రభువు నీకు నీ నీ విషయంలో రూల్స్ అన్ని తీసి ప్రక్కన పెట్టి నీకు కృపచూపు వాడై ఉన్నాడు. హల్లెలూయా. రూల్ ప్రకారం అయితే వీడికి స్వస్థత లేదు, అవకాశమే లేదు. కానీ యేసయ్య ఆ రూల్ని ఏం చేశాడు చెప్పండి? హల్లెలూయా. పక్కన పెట్టాడు. దేవునికి స్తోత్రం. రూల్ తీసి ప్రక్కన పెట్టి ఏం చేశాడు? వానిని చేరదీసి మహి వానిని స్వస్థపరచి పంపి, అరే నువ్వు వెళ్ళిపో నాయన, నిన్ను నిన్ను ఇక్కడ ఉంటే వంద ప్రశ్నలు వీళ్ళు వేస్తారు, నువ్వు స్వస్థపరిచావన్న సంతోష పరచబడ్డావన్న సంతోషం కూడా నీకు లేకుండా. ఇలాంటి హింసకులు ఉన్నారు సమాజాల్లో, సంఘాల్లో కూడా ఉన్నారు, కుటుంబంలో కూడా. అసలు లెక్క అయితే వీడు పాస్ అవ్వకూడదండి, ఎట్ట పాస్ అయ్యాడో నాకు తెలవట్లేదు అంటున్నాడు ఒకడు. ఎందుకని? వీడు తప్పాడు కాబట్టి. నేను తప్పితే వాడు ఎట్లా పాస్ అవుతాడు అనే కోణంలో వీనికి ఏమొచ్చింది ఇప్పుడు? రూల్ వచ్చింది. కాబట్టి నీ రూల్ కాదు ఇక్కడ అవసరమైంది, వానికి కృప దొరకడం అవసరం. నీ రూల్ కాదు అవసరమైంది, వానికి స్వస్థత దొరకడం అవసరం. ప్రభువా నిన్ను స్వస్థపరిచి పంపివేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్ అంటారా?